కదండి. అంటే ఎవరెంగిలి తింటున్నామండి? ఆ షెఫ్ యొక్క ఎంగిలి తింటున్నాం మనం. అవునా అండి? అసలు అంతెందుకండి, నిన్న ఆ ఎవరండి ఆ భక్తుడు రాజుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాజుగారి చేతి వంట తింటేనే ఆ భక్తుడి పరిస్థితి ఏంటంటే దొంగయ్యాడు. అంటే ఒకరి చేతి వంట, ఒకరి చేతి చైతన్యం, అంటే ఒకరి చైతన్యం తీసుకుంటేనే వాళ్ళ కర్మ ఎంత వచ్చింది కదండి. మరి ఇక్కడ ఏం తింటున్నామండి? ఎవరి ఎంగిలి తింటున్నామండి? ఆ షెఫ్ యొక్క ఎంగిలి తింటున్నామండి. షెఫ్ యొక్క ఎంగిలి తింటున్నాం అసలు చూడండి. మరి ఇంట్లో మనం అన్ని, అవునండి ఓకే, ఇక్కడికి కూడా వద్దామండి. ఇంట్లో అన్ని సరిపోయినాయా లేదా చూస్తాం కదండి. ఆ కదా మాతాజీ, ప్రసాదం పెట్టిన తర్వాత ఓకే అక్కడికి వద్దామండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా పెళ్ళైన జంట ఉన్నారండి, అబ్బాయికి అమ్మాయికి పెళ్ళయింది కదండి. వాళ్ళని ఎక్కడికి తీసుకొస్తారు పెళ్లి తర్వాత? భోజనాల దగ్గరికి. భోజనాల దగ్గరండి అమ్మాయి ప్లేట్లో నుంచి అబ్బాయికి, అబ్బాయి ప్లేట్లో నుంచి అమ్మాయికి తినిపిస్తారు కదండి. ఇది ఇప్పటి ఫ్యాషన్ అంటారా అండి? తినిపిస్తారు కదండి. ఎస్, అన్ని తినిపిస్తారు. ఎందుకు తినిపిస్తారండి? ఇది అసలు ఇప్పటి సంప్రదాయం కాదండి, ఎప్పుడో తరతరాల నుంచి వస్తున్న సంప్రదాయం ఇది. ఎందుకండి? ఎందుకంటే అమ్మాయి ఒక సంప్రదాయంలో, ఒక భావాలలో, ఒక ఆలోచనలో, ఒక కర్మలో పెరిగొచ్చిందండి. అదే విధంగా అబ్బాయి ఒక ప్రాంతంలో ఒక భావాలు, ఒక కర్మ, వేరే వేరే భావాలతో పెరిగొచ్చాడండి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి, ఇప్పుడు వీళ్ళిద్దరి కర్మలు కలిసి ఒక కర్మగా, వీళ్ళిద్దరు ఆలోచనలు కలిసి ఒక ఆలోచనగా వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ భార్యాభర్తలకి ఒకరి ఎంగిలి ఒకరికి తినిపిస్తున్నారండి. అంటే ఒకరి కర్మని ఒకరు పంచుకుంటున్నారు ఇక్కడ అదండి. ఎంతవరకు తినొచ్చు ఒకరి ఎంగిలి? మీ భర్తది, భార్యది, పిల్లలది. అంతెందుకండి, పిల్లలకి పెడతామండి, అది మిగిలింది ఎవరైనా తింటామండి? మనమే తింటాం. ఇంత నెయ్యి పోసాం, ఇది వేసాం, అది చేసాం అని చెప్పి మనమే మళ్ళీ తింటామండి. ఇంతవరకు పర్వాలేదండి. అందుకే మొన్నటి క్లాస్ లో కూడా తెలుసుకున్నాము. మొన్నటి క్లాస్ లో కూడా ఏం తెలుసుకున్నామండి? మరి ఎప్పుడైతే ఎంగిలి ఆ ఎవరి చైతన్యము, ఒక పని మనిషిని పెట్టుకుంటున్నాము, ఎవరి చైతన్యం తీసుకుంటున్నాము కదండి? పని మనిషి చైతన్యము, పని మనిషే వంట చేస్తున్నా. అసలు ప్రతిదానికి సమయం లేదండి మనకి. అసలు మన భర్తకి, మన భార్యకి, మన పిల్లలకి మన చైతన్యం, మన కర్మ ఇవ్వకుండా ఎవరి చైతన్యమో ఎవరి కర్మో ఇస్తున్నామండి మన భర్తకి. అసలండి మనము ఎంగిలి చెయ్యకుండా దాన్ని భగవంతుడికి నైవేద్యంగా పెడితే అసలు అందులో కర్మే లేదు ఏమండి, అది ఉత్తమం అసలు. ఇప్పుడు మనం ఎంగిలి చెయ్యకుండా అండి నిషేధించబడిన పదాలు కదండి. అంటే ఎవరెంగిలి తింటున్నామండి? ఆ షెఫ్ యొక్క ఎంగిలి తింటున్నాం మనం. అవునా అండి? అసలు అంతెందుకండి, నిన్న ఆ ఎవరండి ఆ భక్తుడు రాజుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రాజుగారి చేతి వంట తింటేనే ఆ భక్తుడి పరిస్థితి ఏంటంటే దొంగ అయ్యాడు. అంటే ఒకరి చేతి వంట, ఒకరి చేతి చైతన్యం, అంటే ఒకరి చైతన్యం తీసుకుంటేనే వాళ్ళ కర్మ ఎంత వచ్చింది కదండి. మరి ఇక్కడ ఏం తింటున్నామండి? ఎవరి ఎంగిలి తింటున్నామండి? ఆ షెఫ్ యొక్క ఎంగిలి తింటున్నామండి. షెఫ్ యొక్క ఎంగిలి తింటున్నాం అసలు చూడండి. మరి ఇంట్లో మనం అన్ని, అవునండి ఓకే ఇక్కడికి కూడా వద్దామండి. ఇంట్లో అన్ని సరిపోయినాయా లేదా చూస్తాం కదండి. ఆ కదా మాతాజీ, ప్రసాదం పెట్టిన తర్వాత ఓకే అక్కడికి వద్దామండి. ఇప్పుడు ఎవరైనా కొత్తగా పెళ్ళైన జంట ఉన్నారండి, అబ్బాయికి అమ్మాయికి పెళ్ళయింది కదండి. వాళ్ళని ఎక్కడికి తీసుకొస్తారు పెళ్లి తర్వాత? భోజనాల దగ్గరికి. భోజనాల దగ్గరండి అమ్మాయి ప్లేట్లో నుంచి అబ్బాయికి, అబ్బాయి ప్లేట్లో నుంచి అమ్మాయికి తినిపిస్తారు కదండి. ఇది ఇప్పటి ఫ్యాషన్ అంటారా అండి? తినిపిస్తారు కదండి. ఎస్, అన్ని తినిపిస్తారు. ఎందుకు తినిపిస్తారండి? ఇది అసలు ఇప్పటి సంప్రదాయం కాదండి, ఎప్పుడో తరతరాల నుంచి వస్తున్న సంప్రదాయం ఇది. ఎందుకండి? ఎందుకంటే అమ్మాయి ఒక సంప్రదాయంలో, ఒక భావాలలో, ఒక ఆలోచనలో, ఒక కర్మలో పెరిగొచ్చిందండి. అదే విధంగా అబ్బాయి ఒక ప్రాంతంలో ఒక భావాలు, ఒక కర్మ, వేరే వేరే భావాలతో పెరిగొచ్చాడండి. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి, ఇప్పుడు వీళ్ళిద్దరి కర్మలు కలిసి ఒక కర్మగా, వీళ్ళిద్దరు ఆలోచనలు కలిసి ఒక ఆలోచనగా వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ భార్యాభర్తలకి ఒకరి ఎంగిలి ఒకరికి తినిపిస్తున్నారండి. అంటే ఒకరి కర్మని ఒకరు పంచుకుంటున్నారు ఇక్కడ. అదండి. ఎంతవరకు తినొచ్చు ఒకరి ఎంగిలి? మీ భ- భర్తది, భార్యది, పిల్లలది. అంతెందుకండి, పిల్లలకి పెడతామండి, అది మిగిలింది ఎవరైనా తింటామండి? మనమే తింటాం. ఇంత నెయ్యి పోసాం, ఇది వేసాం, అది చేసాం అని చెప్పి మనమే మళ్ళీ తింటామండి. ఇంతవరకు పర్వాలేదండి. అందుకే మొన్నటి క్లాస్ లో కూడా తెలుసుకున్నాము. మొన్నటి క్లాస్ లో కూడా ఏం తెలుసుకున్నామండి? ఉమ్, మరి ఎప్పుడైతే ఎంగిలి ఆ ఎవరి చైతన్యము, ఒక పని మనిషిని పెట్టుకుంటున్నాము, ఎవరి చైతన్యం తీసుకుంటున్నాము కదండి? పని మనిషి చైతన్యము, పని మనిషే వంట చేస్తున్నా. అసలు ప్రతిదానికి సమయం లేదండి మనకి. అసలు మన భర్తకి, మన భార్యకి, మన పిల్లలకి మన చైతన్యం, మన కర్మ ఇవ్వకుండా ఎవరి చైతన్యమో ఎవరి కర్మో ఇస్తున్నామండి మన భర్తకి. అసలండి మనము ఎంగిలి చెయ్యకుండా దాన్ని భగవంతుడికి నైవేద్యంగా పెడితే అసలు అందులో కర్మే లేదు ఏమండి, అది ఉత్తమం అసలు. ఇప్పుడు మనం ఎంగిలి చెయ్యకుండా అండి నిషేధించబడిన